వినుకొండ పట్టణంలో మంచినీటి నాణ్యత మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటాం మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్. ఇక పూర్తి సమాచారం మేరకు నీటి ద్వారా సంక్రమించే వ్యాధులను నివారించడానికి, నీటి నాణ్యతను మెరుగుపరచడానికి చర్యలు తీసుకోవాలని వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నం మూడు గంటల సందర్భంగా వినుకొండ పట్టణంలోని పలు ప్రాంతాల్లో నీటి నాణ్యత పరీక్షలు నిర్వహించారు. తదుపరి అమ్యూనిటీస్ కార్యదర్శులు ఉదయాన్నే నీరు సరఫరా చేయు సమయంలో రెసిడ్యూయల్ క్లోరిన్ పరీక్షలు నిర్వహించాలంటూ ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
మన బాక్స్ చూపించాను కదా, ఆ క్లోరోస్కోప్ లో ఏంటంటే రెండు టెస్ట్ ట్యూబ్లు ఉంటాయి. ఇది మనం పెట్టగానే ఎంటీ ఒకటి ఉంటుంది, పక్కన ఇది ఒకటి ఉంటుంది. దీనికి దానికి కంపారిజన్ తెలుస్తుంది. ప్లస్ బ్రిక్ రేట్ ఫైవ్ అంటే పైకి కాదు, మీరు త్రీ టూ దాటంగానే త్రీ త్రీ రాగానే బ్రిక్ రేట్ వస్తుంది. ఒకటి చాలు, ఇది లైట్ గా ఉంది, చాలా తక్కువ వస్తుంది. నీళ్ళ కింద చూపించండి, వైటిష్ గానే ఉంటుంది. అర్థమైందా సీను? చెప్పండి మీ వాళ్ళకి. కడగాలి. ఎందుకు కడుగుతాం? ఆల్రెడీ అంతకుముందు అయిపోయిందని ఉందని అది ఎల్లో చూపిస్తుంది. ఒకటి ఎక్కువ లేదు. ఇదేంటిది? వైట్ లేదు, ఇంకా డౌట్ ఉంది. దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏమనుందా? జీరో. మరి పాయింట్ వన్ అని ఎందుకు రాస్తారు? జీరో జీరో వన్ ఉండవు. Point one, point two, point three, point four, point five, one two five అంతే. ఓకే.